సూర్యాపేటలో జరిగిన పత్రికా సమావేశంలో telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, గత వారం 10 రోజులుగా కాళేశ్వరానికి సంబంధించిన అవినీతి రాష్ట్ర ప్రజల ముందుకు వచ్చిందని అసెంబ్లీలో చర్చించి దానిపై సిబిఐ విచారణకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు.
సూర్యాపేటలో జరిగిన పత్రికా సమావేశంలో telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ, గత వారం 10 రోజులుగా కాళేశ్వరానికి సంబంధించిన అవినీతి రాష్ట్ర ప్రజల ముందుకు వచ్చిందని అసెంబ్లీలో చర్చించి దానిపై సిబిఐ విచారణకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ ఇస్తే బీఆర్ఎస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారని, గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తన్నుకున్నట్లే ఒక్కొక్క నాయకుడు వేరే వేరే రీతిలో మాట్లాడుతున్నారన్నారు. కాళేశ్వరం పేరిట లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నారు. కానీ ఆ లక్ష కోట్లతో రాష్ట్రానికి ఒక గుడిబండ తప్ప మరేం దక్కలేదన్నారు. congress ప్రభుత్వం కాలంలోనే పోచంపాడు నుంచి కాలువల ద్వారా ఈ ప్రాంతానికి నీళ్లు వచ్చిన వాస్తవాన్ని జగదీశ్వర్ రెడ్డి గమనించాలని కోరారు. కాళేశ్వరం లేకుండానే అప్పట్లో పంటలు పండించామని రమేష్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ కుటుంబ సభ్యురాలు కవిత కూడా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఒప్పుకోవడం ఆ పార్టీలో విభేదాలు ఉన్నాయనడానికి నిదర్శనమన్నారు. జగదీశ్వర్ రెడ్డి సామాజిక మాధ్యమాలలో అసభ్య పదజాలం ఉపయోగించి congress నాయకులను, ముఖ్యమంత్రిని, వారి కుటుంబ సభ్యులను అవమానించడం సిగ్గుచేటని విమర్శలు మానుకోవాలన్నారు. రైతుల సమస్యల గురించి మాట్లాడుతూ యూరియా విషయంలో కేంద్ర ప్రభుత్వం తన బాధ్యత నిర్వర్తించాలి. దేశవ్యాప్తంగా కొరత వస్తుందని bjp నాయకులే చెప్తున్నారు. అయినప్పటికీ దాని బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వంపై నెట్టడం తగదన్నారు. సమావేశంలో congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, thank you very much. మరి గత వారం 10 రోజులుగా చూసినట్టయితే కాళేశ్వరానికి సంబంధించిన అవినీతి రాష్ట్ర ప్రభుత్వం దాని మీద జరిగిన అవకతవకల మీద అసెంబ్లీలో చర్చ చేసి దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే బీఆర్ఎస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుముకున్నట్టు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క రీతిలో మాట్లాడుతున్న సందర్భం ఈరోజు మనం చూస్తున్నాం. కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు కానీ, ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి కానీ ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, ఈ ప్రాంతానికి వచ్చే నీళ్లు కాళేశ్వరం నుంచి వస్తున్నాయా, అంతకుముందు కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి వచ్చిందా, ఇలా సూటిగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాళేశ్వరానికి సంబంధించిన మొత్తం పాపం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించే ఈరోజు ఉన్నది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు 1,00,000 కోట్ల రూపాయలని చెప్పి ఈరోజు 1,00,000 కోట్ల రూపాయలను కూడా బూడిదల పోసిన పన్నీర్లాగా జరిగింది. ఈరోజు రాష్ట్రానికి ఒక గుదిబండగా మారింది. దాదాపుగా 60 నుంచి 70 వేల కోట్లు దాని ఇన్స్టాల్మెంట్ కానీ వడ్డీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందంటే ఈరోజు ఎంత దారుణానికి ఒడిగట్టినరో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోచంపాడు నుంచి ఈ ప్రాంతానికి నీళ్లు కావాలని చెప్పి ఆ రోజు కాలువలు తవ్వించి పొన్నాల లక్ష్మయ్య గారు మంత్రిగా ఉన్నప్పుడు ఓ 2-3 కిలోమీటర్లు కూడా రాయి వస్తే దాన్ని అంతా కూడా పగలగొట్టి congress పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినాక ఈ ప్రాంతానికి మొదటిగా నీళ్ళు ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి ఆ నీళ్ళనే మళ్ళీ తెచ్చి కాళేశ్వరం అని చెప్పడం కూడా నిజంగా చాలా విచిత్రంగా ఉంది. అయ్యా, ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, ఆ రోజు నీళ్ళు వచ్చింది వాస్తవమా కాదా? మరి ఆ రోజు కాళేశ్వరం లేకుండా నీళ్లు తెచ్చి ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా పంటలు పండిస్తే మీరు కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్ల రూపాయల అవినీతి చేసి ఈరోజు దానిని మభ్యపెట్టే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. దాని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. దోషులు ఎవరైనా సరే, కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఈటెల రాజేందర్ అయినా కూడా ఈరోజు వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు స్వయంగా కేసీఆర్ బిడ్డ కవితనే చెప్తున్నది, ఆ పాపంలో కేసీఆర్కి ఏం లేదు, హరీష్ రావు సంతోష్ రావు దీనిని లూటీ చేసిర్రు, అందుకనే రెండోసారి ఆయనకు ఇరిగేషన్ మంత్రి ఇవ్వలేదని కూడా ఈరోజు కవిత చెప్తుంది. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పార్టీ నాయకులే ఈరోజు దానిని ఒప్పుకుంటున్నారనంటే ఈరోజు ఏ తరహాలో అవినీతి జరిగిందో ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అవినీతే కాదు, రాష్ట్రానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి గుదిబండ.